ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గానే మొదలెట్టారు అనుకోండి. సీన్ కట్ చేస్తే ఇప్పటి వరకు అది ఒక తలా తోక లేకుండా, దిశానిర్దేశం లేకుండా, ఒక కన్స్ట్రక్టివ్ ఇన్వెస్టిగేషన్ లేకుండా, అంతా ఫ్యాబ్రికేటెడ్ ఏవో ఆధారాలు వీళ్ళే సృష్టించి దాని చుట్టూ కథ అల్లి గందరగోళంగా విచారణ చేస్తూ ఉన్నారు అని వైసీపీ వైపు నుంచే కాదు, ఒక రకంగా అంతర్గతంగా కొందరు పాలకపక్ష నాయకులు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంత గందరగోళమైన విచారణ ఇంతకుముందు ఎప్పుడు చూసి ఉండము అని, ఎలాంటి విచారణ చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. చివరికి పదకొండు కోట్ల ఈ పదకొండు కోట్లనే ఈ ఫ్యాన్సీ నంబర్ చుట్టూ చిత్ర విచిత్రమైన వాదనలు, ప్రచారాలు, వీళ్ళ చేష్టలు చూస్తూ ఉంటే భలే గమ్మత్తుగా ఉంటూ వస్తుంది. ఈ క్రమంలో ఫస్ట్లో కేసు విచారణ మొదలైనప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు, మంత్రులు, వాళ్ళ మీడియా అది ఈరోజు జగన్ అరెస్ట్, రాత్రికి జగన్ అరెస్ట్, పొద్దునకి జగన్ అరెస్ట్ అని చెప్పి ప్రచారం చేసుకుంటూ వచ్చారు. ఏమైందో మధ్యలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు జగన్ అరెస్ట్ అని మద్యం కేసుల గురించి మాట్లాడకండి, సైలెంట్గా ఉండండి, చట్టం ఆ పని అది చేసుకుంటూ పోతుంది అని చెప్పి సైలెంట్ ఉండమన్నారు వాళ్ళ నాయకుల్ని. సో అలా సైలెన్స్ కొన్ని రోజులు కొనసాగింది. ఇప్పుడు మళ్ళీ మద్యం కేసుల గురించి టీడీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్న ఈ లిక్కర్ కేసు గురించి జగన్ అరెస్ట్ అని చెప్పి డైరెక్ట్ ఎక్కడ మాట్లాడడం లేదు. నేను అడిగి నిన్న నారా లోకేష్ గారు మాట్లాడినా చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్నారు. తాజాగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు మాట్లాడినా చట్టం తన పని తను చేసుకుపోతుంది, ఇందులో ఎవరున్నా తప్పించుకోలేరు, ఇలా కామెంట్స్ చేసుకుంటూ వస్తున్నారు. కానీ అనూహ్యంగా bjp నాయకత్వం నుండి, ఆ రాష్ట్ర నాయకత్వం నుండి బిగ్ బాస్ త్వరలో అరెస్ట్, జగన్ త్వరలో అరెస్ట్ అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళతోటి కామెంట్ చేస్తూ వాళ్ళ అంశాలను పెద్ద బ్రేకింగ్లుగా చర్చలోకి ఉంచుతూ ఉన్నారు. మరి దీని వెనకలు ఏమైనా వ్యూహం ఉందేమో అర్థం కావట్లేదు. మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్ bjp చీఫ్ bjp చీఫ్ అన్నారు, జగన్ అరెస్ట్ అవుతారు, లిక్కర్ కేసులో ఎవరూ కాపాడలేరు, తప్పించుకోలేరు అని. తాజాగా మంత్రి ఆయన సత్యకుమార్ అంటూ ఉన్నారు, తప్పించుకోలేరు, బిగ్ బాస్ ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు, అరెస్ట్ నుంచి తప్ తప్పించుకోలేరు ఎన్ని గిమ్మిక్కులు వేసినా అని చెప్పి బీజే bjp కి సంబంధించిన మంత్రి అంటున్నారు. bjp వాళ్ళతో జగన్ అరెస్ట్ గురించి మాట్లాడించడం వెనక టీడీపీ వాళ్ళు సైలెంట్ ఉండి bjp వాళ్ళతో మాట్లాడించడం వెనక పదే పదే మరి దీని వెనక కూడా ఏమైనా వ్యూహం ఉందా? ఎందుకంటే వీళ్ళు ఏదైనా వ్యూహాలు, స్ట్రాటజీస్ అని స్క్రిప్ట్లు ఒక ప్లాన్డ్ ప్రకారమే ఏదైనా చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. మరి అందులో భాగంగానే ఏమైనా bjp వాళ్ళతో ఈ విధంగా మాట్లాడిస్తున్నారా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు డైరెక్ట్గా అరెస్ట్ గురించి మాట్లాడకుండా bjp వాళ్ళు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు తెలియదు. బహుశా మరి కొన్ని రోజులు ఏమైనా క్లారిటీ వస్తుందేమో.